హాయ్ అండి, welcome to Sandhya Sravan. ఈరోజు వినాయక చవితి రోజు ఎంతో ప్రత్యేకంగా చేసుకునే మోదకాలు ఎలా చేయాలో చూద్దామా. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మోదకాలని మనం రెండు రకాలుగా చేసి చూపిస్తాను. దాంతోపాటు కొబ్బరి లడ్డు కూడా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొబ్బరి లడ్ల కోసం ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లంలో ఒక పావు కప్పు నీళ్ళు పోసుకోవాలి. ఇలా బెల్లం అనేది మొత్తం కరిగేదాకా కలుపుతూ ఉండండి. ఇది కరిగిన తర్వాత ఈ బెల్లం అనేది తీగ పాకం వచ్చేలా చూసుకోండి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగింది కదా, చూపిస్తా చూడండి. ఈ విధంగా తీగ పాకం అనేది వచ్చేలాగా చూడండి. చూసారు కదా ఎలా అంటుకుంటుందో. ఆ పాకం వచ్చేసాక దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకోండి. తర్వాత దాంట్లో ఒక కప్పు కొబ్బరి పొడి వేసి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా నురుగా వచ్చే వరకు కలుపుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఉండలు చేసేసుకోవాలి. ఇప్పుడు మోదకాల కోసం ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే దీంట్లోనే ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక దీంట్లో సగం పిండిని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో సగం పిండి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. మనం మోదకాలు టూ టైప్స్ చూపిస్తా ఉన్నాను కదా, దానికోసమే. ఇలా సగం పిండిని తీసుకున్న తర్వాత మిగిలిన పిండిలో సగానికంటే కొంచెం తక్కువ చక్కెర పొడిని తీసుకొని కలుపుకోవాలి. ఈ చక్కెర అనేది పాకంలాగా వస్తుంది కాబట్టి ఆపకుండా మొత్తం కలుపుకోండి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పాకంలాగా అవుతుంది కదా, అలా కాకుండా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి హాఫ్ కప్ వరకు పాలు పోసుకోండి. శనగపిండి ఎంతైతే తీసుకున్నామో అంత పాలు తీసుకొని కలుపుకోవాలి. ఇవి ఉండలు లేకుండా మొత్తం దగ్గరికి వచ్చే వరకు కలుపుకుంటూ ఉండండి. మీకు తీపి అనేది ఎక్కువ కావాలనుకుంటే ఇప్పుడే టూ టూ స్పూన్స్ వరకు చక్కెరను కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా కలుపుతున్నప్పుడు ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. అప్పటిదాకా కలుపుతూనే ఉండండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయాక ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ముందుగా పట్టుకున్న లడ్డుల పాకం ఉంది కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా లడ్డులాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసి పక్కకు పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి కదా కొబ్బరి లడ్లు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న సగం శనగపిండి ఉంది కదా, అది మనకు కొంచెం జారుగా అనిపిస్తే పచ్చి శనగపిండిని కొంచెం వేయించి దీంట్లో కలిపేసుకోండి. ఈ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక్కొక్క చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని దాన్ని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. చిన్న అప్పలాగా చేసుకోండి. తర్వాత దాంట్లోకి స్టఫింగ్కి మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి లడ్లు పెట్టండి. పెట్టి ఈ విధంగా దగ్గరకు అనుకోండి. దగ్గరకు అనుకొని మొత్తం మూయండి. ఈ విధంగా మీరు లడ్డులాగైనా చేసుకోవచ్చు వీటిని, లేదంటే మోదకాలలాగైనా తయారు చేసుకోవచ్చు. నేను ఇంకోటి చూపిస్తాను చూపిస్తాను చూడండి. ఇలా చిన్న అప్పలాగా చేసేసుకొని దాంట్లో స్టఫింగ్గా కొబ్బరి లడ్డు పెట్టేసుకొని ఇప్పుడు దాన్ని మొత్తం మూసేయండి. మూసేసి ఇలా మనం మోదకాల షేప్లో చేసుకోవచ్చు. ఇలా బెల్లం కొబ్బరితో ఒక మోదకం అనేది రెడీ అయిపోయింది. మోదకాలు అనేవి చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. ట్రెడిషనల్గా అయితే బియ్యం పిండితో చేసుకుంటారు. కొంచెం త్వరగా కావాలంటే ఇలా శనగపిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక పక్కకు పెట్టుకున్న శనగపిండి చక్కెర పాలతో చేసిన మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉండలాగా చేసుకొని దాన్ని ఇప్పుడు ఒక చేతిలో తీసుకొని మోదకాలలాగా తయారు చేసుకోవాలి. దీంతో మనకు చక్కెర మోదకాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలానే అన్నిటినీ చేసేసుకోండి. చేసేయండి. ఈ విధంగా నేను ఇంకోటి చేసి చూపిస్తాను చూడండి. ఇలానే అన్నిటినీ రెడీ చేసేసుకోండి. మీ దగ్గర మోదకాల మోల్స్ ఉంటే దాంట్లో అయినా పెట్టి చేసుకోవచ్చు. దేవునికి కుడుముల్లా కూడా ప్రసాదం పెడతారు కదా, అలా కూడా ఈ బేసన్తో కావాలనుకుంటే ఇలా చేతి మధ్యలో ఒక ముద్ద పెట్టేసి ఇలా పిడికిలతోటనండి, మీకు ఒక కుడుము అనేది రెడీ అయిపోతుంది.
చూశారు కదా వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకాలు ఎలా తయారు చేయాలో. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బెల్లంతో ఇష్టం పడని వాళ్ళు ఇలా చక్కెరతో చేసుకోవచ్చు. చక్కెరతో ఇష్టం లేదనుకుంటే బెల్లంతో అయినా నేను ఇందాక చూపించిన విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, బెల్లం కొబ్బరి మోదకాలు, చక్కెర మోదకాలు, అలానే కొబ్బరి లడ్డు మీకు నచ్చాయి కదా? మీకు నచ్చాయి కదా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.